అందరికీ నమస్కారం. ఈ యొక్క వీడియోలో జిల్లేడు చెట్టు గురించి పూర్తి రహస్యం, అంటే ఇప్పటిదాకా ఎవరు చెప్పని కొన్ని రహస్యాలను ఈ యొక్క వీడియోలో మీకైతే చెప్పబోతున్నాను. మరి ఇది వాస్తవం అండి. ఈ యొక్క వీడియో మీరు చివరి వరకు చూశారంటే మీరు ఖచ్చితంగా ఒప్పుకుంటారు, నిజమేనండి, ఇప్పటిదాకా ఈ విషయాలు ఎవరు చెప్పలేదు. చాలా విషయాలు జిల్లేడు చెట్టు గురించి మాకు తెలుసు, కానీ మీరు చెప్తున్న ఈ రహస్యాలు అనేవి మాకు తెలియవు అని మీరు ఒప్పుకుంటారు. ఇది వాస్తవం, యథార్థం. దయచేసి వీడియోని చివరి వరకు చూడండి. నేనేదో యూస్ కోసం అనేది ఈ మాటలు చెప్పడం లేదు. అందరికీ ప్రకృతిలో ఉన్న మొక్కల గురించి తెలియాలి, ప్రకృతిలో ఉన్న రహస్యాల గురించి తెలియాలి, మన పూర్వీకులు వారి జీవన విధానం గురించి మనకు తెలియాలి, మన పూర్వీకులు వాడిన రహస్యాలు, తెలుసుకున్న రహస్యాలు, అలాగే వారు వాడిన మూలిక వైద్యాలు, ఇవన్నీ కూడా తెలియాలనే ఉద్దేశంలోనే నేను చాలా కాలంగా నిత్యం కూడా ఈ ప్రకృతిలో తిరుగుతూ అక్కడ నాకు కనిపిస్తున్న మొక్కలు, చెట్లు, వాటి యొక్క ఉపయోగాల గురించి నేను వీడియోస్ రూపంలో అందిస్తున్నాను. అలాగే మీకు ఏదైనా ఒక చెట్టుని చూడాలనుంది, లేదైనా ఒక చెట్టు గురించి మీకు తెలుసుకోవాలి, దాని యొక్క ఉపయోగాలు తెలుసుకోవాలని ఉంటే దయచేసి ఈ వీడియో కింద కామెంట్ అయితే రాయండి, మీకు ఏ చెట్టుని చూడాలనుందో. అలాగే నా యొక్క మరొక చిన్న విన్నపం ఏంటంటే, మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఏదైనా మొండి సమస్యతో బాధపడుతూ ఉన్నట్లయితే, అంటే దీర్ఘకాలికంగా జీవిత జాతకానికి సంబంధించిన సమస్యలు కానీ, అనారోగ్య సమస్యలు కానీ, దీర్ఘకాలికంగా మీరు బాధపడుతున్న సమస్యల్ని వీడియో కింద కామెంట్ రాయండి. గురువుగారు, మేము చాలా కాలంగా పలానా సమస్యలతో బాధపడుతున్నామండి, ఆ సమస్యకి దయచేసి పరిష్కారం చూపండి అని చెప్పండి. నేను మీ కామెంట్ని పరిశీలించి ఈ ప్రకృతిలో ఏ మొక్క అయితే మీ సమస్యని పరిష్కారం చేస్తుందో ఆ మొక్కని నేను అన్వేషించి మరీ వీడియో తీసి మరీ మీకు అప్లోడ్ చేస్తాను. గతంలో చాలామంది సమస్యలకి నేను పరిష్కార మార్గాలు చెప్పానండి. వాళ్ళు అంతా కూడా ఆ సమస్యల్ని పరిష్కారం చేసుకొని చాలా చాలా బాగున్నారు. కాబట్టి మీరు కూడా ఒక నమ్మకంతో చేయండి. అలాగే నా యొక్క విన్నపం ఏంటంటే, సంసారం గుట్టు రోగం రట్టు అన్నారు. సంసారం గుట్టుగా చేసుకోవాలి, రోగాన్ని రట్టుగా చేసుకోవాలి. పది మందికి మనకున్న బాధను చెప్పుకోవాలి. అప్పుడు ఎవరో ఏదో ఒక మంచి సలహా ఇస్తారు. ఆ సలహా ద్వారా మన దీర్ఘకాలిక సమస్య కూడా పరిష్కారం అయ్యే అవకాశం అయితే ఉంది. మరి ఈ వీడియోలో జిల్లేడు చెట్టు, దీని గురించి ఆశ్చర్యపోయే నిజాలు చెప్తాను, మీరు నిజంగా ఆశ్చర్యపోతారు. చూడండి, ఇది జిల్లేడు చెట్టు. దీని పూలను మీరు గమనించండి. ఇది సాధారణ జిల్లేడు.
అదిగో రంగుగా ఉంది సాధారణ జిల్లేడు. ఇందులో రెండు రకాలు ఉంటాయి జిల్లేడు చెట్టులో. ఒకటి తెల్ల జిల్లేడు, రెండు సాధారణ జిల్లేడు. ఇది సాధారణ జిల్లేడు. మరి తెల్ల జిల్లేడు అనేది పూలు తెలుపు వర్ణంలో ఉంటాయి. దీన్ని సంస్కృతంలో అర్క అంటారు. అర్క అంటే సూర్యుడు అని అర్థం. ఎందువల్ల సూర్యుడు అని అని దీనికి పేరు పెట్టారంటే ఇది ఎక్కువ ఉష్ణ స్వభావం కలిగి ఉంటుంది, అంటే వేడి స్వభావం కలిగి ఉంటుంది. కాబట్టి దీన్ని సూర్యుడు అని అని పిలిచారు. అంటే దానికి ఇండైరెక్ట్గా అర్క, అర్క అంటే సూర్యుడు, దీన్ని పిలిచారనమాట. మరి ఈ చెట్టు యొక్క ప్రత్యేకత ఏంటంటే, అంటే సాధారణ జిల్లేడు కాకుండా తెల్ల జిల్లేడు ప్రత్యేకత ఏంటంటే, ఎక్కడైనా తెల్ల జిల్లేడు ఉంది అంటే అక్కడ ఒక పవిత్ర ప్రదేశంగా మన మూలికా తంత్రాలు పెద్దలు చెప్తూ ఉంటారు. ఎందువల్ల పవిత్ర పవిత్ర స్థలంగా దాన్ని భావిస్తూ ఉంటారు అంటే, తెల్ల జిల్లేడు స్వయంభుగా వెలిచిన చోట ఒక నలభై సంవత్సరాలు గడిచేసరికి ఆ చెట్టు యొక్క మొదలు భాగంలో గణపతి ఆకారం వచ్చేస్తుంది. కాబట్టి తెల్ల జిల్లేడుని దైవంతో పోలుస్తారు. అది మొలిచిన ప్రదేశాన్ని పవిత్ర వృక్షంగా చెప్తూ ఉంటారు. మరి ఇది ఆధ్యాత్మిక పరంగా ఎన్నో రకాల సమస్యలను తగ్గిస్తుందండి. ఎన్నో రకాల మొండి సమస్యలను తగ్గించాలి అంటే ఈ జిల్లెడు లేదంటే తెల్ల జిల్లెడు ద్వారానే సాధ్యం. అయితే ఈ సాధారణ జిల్లెడు కన్నా కూడా తెల్ల జిల్లెడు ఎన్నో ఔషధ గుణాలను కలిగి ఉంటుంది. మరి ఇందులో రహస్యాలను మీకు చెప్తాను. స్త్రీలు నెలసరి నొప్పి సమస్యతో బాధపడుతూ ఉన్నారనుకోండి, ఎంతో కాలంగా దీన్ని ముట్టు కుట్టు నొప్పి అంటారు, ఋతుశూల అని కూడా అంటారు, ఈ బహిష్టు నొప్పి అని కూడా అంటారు. మరి ఇది చూసే వాళ్ళకి సాధారణంగా ఉన్నప్పటికీ చాలా తేలిగ్గా తీసుకునేటప్పటికీ ఆ ఆ ముట్టుకుట్టు నొప్పితో బాధపడేవాళ్ళు, ఋతుశూలతో బాధపడేవాళ్ళు ఆ నొప్పి తట్టుకోలేరు. నెలసరి సమయం ఆ మూడు లేదా ఐదు రోజులు నరకం కనిపిస్తుంది అనమాట. అలాంటి వాళ్ళకి చేయవలసింది ఏంటంటే, లేత జిల్లేడు చెట్టు యొక్క చిగుళ్ళు, చిగుళ్ళు అంటే చూడండి మీకు చూపిస్తాను, అదిగో అది ఆ చిగుళ్ళు అనమాట. ఆకు చిగుళ్ళు, లేత చిగుళ్ళు, పూలు కాకుండా. ఇది ఇక్కడ కూడా ఉంది చూడండి, అదిగో లేత జిల్లేడు యొక్క చిటుకుల్ని చిగుళ్ళని తాటి బెల్లంతో కలిపి తాటి బెల్లంతో కలిపి బాగా దంచాలి రోట్లో వేసి. అంటే వీటిని శుభ్రంగా ఫస్ట్ నీళ్ళు పెట్టి కడగాలండి. ఏ చెట్టు నుంచైనా మనం తీసుకోవాలనుకున్నప్పుడు నీళ్ళు పెట్టి కడగాలి. తాటి బెల్లంతో మెత్తగా కలిపి దంచి కుంకుడుగాయ అంత పరిమాణంలో దీన్ని ఉండలుగా చేసుకొని మాత్రలుగా చేసి ఆ మూడు లేదా ఐదు రోజులు ఉదయం సాయంత్రం ఒక మాత్ర చొప్పున సేవిస్తూ ఉండాలి. పథ్యాలు బాగుండాలి. మజ్జిగ, వాటిని తీసుకోవాలి. పులుపులు, అలాగే అలాగే అతి తీపులు, అతి పులుపులు, అతి మసాలాలు, అధిక వేడి పదార్థాలు, మాంసాహారాలు అనేవి పొరపాటును కూడా తీసుకోరాదు, తినరాదు. ఇక జిల్లేడు చెట్టు యొక్క పాలు, ఈ పాలు కల్లో పడితే చాలా ప్రమాదం అండి. కల్లో పడకుండా చూసుకోవాలి, కళ్ళల్లో పడకుండా చూసుకోవాలి. ఈ జిల్లేడు చెట్టు యొక్క పాలను తీసుకొని మాని పసుపు లేదంటే కస్తూరి పసుపు, ఇది ఆయుర్వేద షాప్లో ఉంటుంది, దీంతో కలిపేసి దీన్ని ముఖం పైన ఉన్న నలుపు వర్ణంలో ఉన్న మచ్చల పైన దీన్ని వ్రాస్తూ శుభ్రంగా గోరువెచ్చని నీరుతో తనంతన కడుగుతూ ఉండాలి. ఈ రకంగా చేస్తూ ఉన్నట్లయితే ముఖం పైన ఉన్న నలుపు వర్ణంలో ఉన్న మచ్చలు పూర్తిగా మాయమైపోతాయి. ఇక కాళ్ళల్లో ముళ్ళు, సీసా పెంకులు ఇలా ఏదైనా సరే చీకు ముళ్ళులు అంటారు, మొండి ముళ్ళులు, అవి త్వరగా రావు. ఇవి విరుక్కుపోయి ఉన్నట్లయితే దయచేసి పిన్నిస్తో కొట్టొద్దు. మీరు ఈ జిల్లేడు చెట్టు యొక్క ఆకులను తీసుకొని ఇందులో ఉన్న పాలని ఎక్కడైతే ముళ్ళు గుచ్చుకుందో అక్కడ పొడుస్తూ ఉండాలి. అంటే ఆ ముళ్ళు గుచ్చుకున్న ప్రదేశం లోపలికి పాలు చొచ్చుకొని పోయేలా ఉండాలి. ఇది రాత్రి సమయంలో చేయండి. ఉదయం తెల్లారేసరికి మీ కాళ్ళలో దిగిన ముళ్ళు ఏదైనా సరే బయటకు వచ్చేస్తుంది. చిన్న చిన్న సీసా పెంకులు దిగినా కూడా బయటకు వచ్చేస్తాయి. అంత అద్భుతంగా పనిచేస్తుంది అన్నమాట. ఇంకా తెల్ల జిల్లేడు చెట్టు యొక్క పువ్వులు, అదిగో ఆ పువ్వులు చివర్లో ఉన్న రెబ్బలు, పైన ఉన్న బొడిప, ఆకు ఆకుపచ్చ వర్ణంలో ఉన్న బొడిప తీసేసి తెల్ల జిల్లేడు పువ్వు, అందులో ఒక మిరియాల గింజ, ఇలాగా ఐదు పువ్వులు ఐదు మిరియాల గింజలు ప్రతిరోజు ఉదయాన్నే పరగడుపున ఎవరైతే తింటారో వాళ్ళకి మొలల వ్యాధి అనేది పూర్తిగా తగ్గిపోతుంది. ఒక ఐదు రోజులు మాత్రమే, తర్వాత తినకూడదు. ఆ చుట్టూ ఆకులు తీసివేయాలి, రెమ్మలు తీసివేయాలి, పైన బొడిప కూడా తీసేయాలి, ఆ గుబ్బ మాత్రమే తీసుకోవాలి. ఇంకా ఇది ఆస్తమా సమస్యకి, ఆయాసం, ఉబ్బసం అని ఉంది. ఈ సమస్యకు కూడా ఇది చాలా చాలా బాగా పనిచేస్తుందండి. ఎలా పనిచేస్తుందంటే తెల్ల జిల్లేడు కానీ లేదంటే సాధారణ జిల్లేడు కానీ ఆకులు బాగా ఎండిపోయిన ఆకులు, ఇదిగో చూడండి ఈ మాదిరిగా ఉంటాయి ఆకులు. ఈ మాదిరిగా ఉన్న ఆకుని, ఎండిపోయిన ఈ జిల్లేడు ఆకుని తీసుకొని దీన్ని రౌండ్గా ఒక చుట్ట మాదిరిగా చుట్టి మొదలు భాగానికి ముట్టించి చుట్టలాగా చేసుకొని అందులో కొంచెం ఈ జిల్లేడు సూర కూడా వేసుకొని, సూర అంటే పొడి కూడా వేసుకొని చుట్టలాగా చుట్టేసి ఈ మొదలు భాగంలో కాల్చి దాన్ని నోటితో రెండో సైడు, రెండో మొదట ఒక కొనలో ముట్టించి రెండో కొనలో నోట్లో పెట్టుకొని చుట్ట మాదిరిగా ఆ పొగని పీలుస్తూ నోట్లో ఉగ్గపట్టి అలాగే ఉంచేసి అలా ఊసేస్తూ అలా చుట్ట తాగినట్టుగానే ఇక సేమ్ టు సేమ్ ఆ విధంగా చేస్తూ ఉన్నట్లయితే ఉబ్బసం ఏదైతే ఉందో ఆ ఉబ్బసం, ఆయాసం, నెమ్ము, కాసరోగాలు, మొండి దగ్గు ఇలా ఎన్నో రకాల సమస్యలు అనేవి పూర్తిగా తగ్గిపోతాయి. ఎక్కువ వృద్ధుల్లో ఆయాసం ఉంటుంది, వర్షాకాలంలో బాగా ఇబ్బంది పడుతూ ఉంటారు. అలాంటి వాళ్ళు వర్షాకాలంలో ఈ చెట్టు ఆకులను తీసుకొచ్చి ఇంట్లో ఎండబెట్టుకొని నీడలోనే, తర్వాత బాగా ఎండిన తర్వాత ఈ చిట్కా చేయండి. ఇక మళ్ళా వారికి జీవితంలో నెమ్ము, ఆయాసం, దగ్గు, ఉబ్బసం, కాసరోగాలు ఇలాంటి ఏదైతే ఉందో అవి వచ్చే అవకాశం ఉండదు. ఇంకా మీకు తెలిసిన మరొక చిట్కా ఏంటంటే, ముక్కులు బిగుసుకుపోయినప్పుడు, సైనస్ సైనస్ ఉన్నప్పుడు, ముక్కు దిబ్బడ ఉన్నప్పుడు ఈ జిల్లేడు యొక్క ఆకును తీసుకొని ఆముదంలో వేసి బాగా వెచ్చ చేసి దీన్ని బాగా పిండి వచ్చిన రసాన్ని ముక్కుల్లో వేస్తారు. ఇలా వేయటం ద్వారా విపరీతంగా తుమ్ములు వచ్చి ముక్కుల్లో ఉన్న తలలో ఉన్న చెడు నీరు అంతా పోయి తలనొప్పులు తగ్గుతాయి. శిరోభారాలు అంటారు, ఒంటి సైడ్ తలనొప్పులు ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. ఇంకా చెప్పాలంటే సైనస్ సైనస్ ముక్కు దిబ్బడ ఇవన్నీ కూడా తగ్గిపోతాయి. జిల్లేడు చెట్టు అనేది అనువనువు ఒక ఔషధ మొక్కల గని ఔషధ గంత గనండి. కాకపోతే ఈ పాలు కళ్ళల్లో పడితే ప్రమాదం అన్న ఉద్దేశంలో మాత్రమే మన పెద్దలు ఈ చెట్టు గురించి ఎక్కువగా ప్రచారం చేయలేదు. కాబట్టి ఇందులో చాలా రహస్యాలు ఉంటాయి. నేను చెప్పిన కొన్ని మాత్రమే. ఇంకా భవిష్యత్తులో ఈ చెట్టు గురించి చాలా విషయాలు అయితే చెప్తాను. ఈ యొక్క వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. అందరికీ నమస్తే.